హాయ్ అండి. హలో, అందరికీ నమస్కారం. ఇవి latakans అండి. రోజ్ ఫ్లవర్ చాలా బాగుంది కదా! చాలా ఈజీగా మీకు ఫస్ట్ ఇది చూపించినా కానీ మీకు సరిగా అర్థం కాలేదన్నారు కదా! అందుకని చాలా ఈజీగా చాలా స్పష్టంగా చూపిస్తున్నా. చూడండి, 4 4 ఇంచెస్ తీసుకోవాలి. అంటే మనం డబ్బా షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ కట్ చేసి ఇట్లా మిగిలిన పీసులు ఉంటాయి కదా, మన బ్లౌజ్లకైనా వేటికైనా కుట్టిన తర్వాత బ్లౌజ్ పీసెస్ ఇట్లా మిగిలినవి ఉంటే ఇట్లా డబ్బా షేప్లో తీసుకొని సమానంగా ఇగో ఇట్లా మూలలు మడత పెట్టండి. మడత పెట్టిన తర్వాత మూల మడత పెట్టింది ఉంటుంది కదా, అక్కడ థ్రెడ్ పెట్టండి. మనము బ్లౌజుకు థ్రెడ్ కుట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ పెట్టండి. మీరు మిషన్ మీద కుట్టిన థ్రెడ్ అయినా పర్లేదు, ఇట్లా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత చూడండి, థ్రెడ్ అయితే మధ్యలో ఇదిగోండి ఇట్లా ఆ మూలకు పెట్టేసి కుట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మధ్యలో పెట్టండి థ్రెడ్ని. పెట్టిన తర్వాత మూల ఇటు సైడ్ మూల ఉంది కదా, ఇదిగోండి ఈ మూల తీసుకొచ్చి చూడండి ఇట్లా సమానంగా ఇది ఇట్లా సమానంగా ఉండాలన్నమాట మూల వచ్చేసి. ఇదిగోండి ఇది సమానంగా పెట్టి ఈ మూల తీసుకోండి. ఇప్పుడు ఇక్కడి మూల తీసుకొని ఇది కూడా అట్లే పెట్టండి. ఇదిగోండి ఇప్పుడు రెండు ఇది చూడండి సమానంగా వచ్చింది. ఇదిగోండి ఇట్లా సమానంగా రావాలన్నమాట. మనకు అక్కడ మిగిలింది వి షేప్లో, అటు సైడ్ వి షేప్లో మిగులుతుంది చూడండి. తర్వాత దీన్ని ఇట్లా కుట్టేయండి. ఇట్లా కుట్టేసిన తర్వాత చూడండి, ఇట్లా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా, ఆ వి షేప్ ఉన్నది కట్ చేయండి. కట్ చేశాక ఇప్పుడు దీన్ని సూది దారం తీసుకొని కుట్టొచ్చు, లేదంటే మిషన్ మీద పెట్టైనా కుట్టొచ్చు. దగ్గరికనండి, కింద ఇప్పుడు నేను దగ్గరికి అన్నా కదా ఇట్లా ముడిచినట్లు అట్లా కాకపోతే మిషన్ మీద కుడితే అంత దగ్గరికి అయితే ఏం రాలేదు. మీరు సూది దారం తీసుకొనైనా ఇట్లా దగ్గరికి కుట్టండి, లేదంటే దారం తీసుకొనైనా దానికి మొత్తం ఇట్లా రౌండ్గా చుట్టేయండి. చుట్టేస్తే అది దగ్గరికి వస్తుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ కొద్ది దారం ఇదిగోండి దగ్గరికి రాలేదని మళ్ళీ ఈ దారమే కొద్ది గుంజి చుట్టి ముడేస్తున్నా. దీనికంటే బెటరు సూది దారం తీసుకుని దగ్గరికి గుంజి ముడేసుకుంటే బాగుంటుంది. ఇటు చూడండి, చాలా స్లోగా చెప్తున్నా. ఇది రోజ్ ఫ్లవర్ పెటల్ చాలా బాగుంటుంది లట్కన్, తప్పకుండా ట్రై చేయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పేయండి. ఇదిగోండి ఇట్లా తిప్పండి చూడండి. ఇంకా ఇంతే అండి. ఇది కూడా ఇది ఒకటి అనమాట. మీరు ఇలా అయినా కుట్టుకోవచ్చు. ఇదొక మోడల్, దీంట్లోనే 2 మోడల్స్ ఉన్నాయి. ఇదొక మోడల్ అయినా మీకు ఇప్పుడు క్లాత్ అంతే మిగిలితే ఇలానే కుట్టేసేయండి మోడల్. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా మొగ్గ ఇట్లా మొగ్గ ఉన్నట్లు ఉంది కదా, చాలా బాగుంది. ఇట్లయినా సరే మీరు క్లాత్ మిగిలితే, ఇంతే క్లాత్ మిగిలితే ఇట్లయినా కుట్టుకోండి.
మనం బ్లౌజ్కి అటొకటి ఇటొకటి కుట్టుకుంటే సరిపోతుంది కదా చూడ్డానికి. లేదంటే ఇంకా క్లాత్ ఉంటే ఇదిగో చూడండి, మళ్ళీ ఉల్టా తీయండి. దీన్నే ఇంకొద్దిగా మంచి కుడదాము, ఇంకొద్దిగా చూడ్డానికి లుక్ బాగుంటుంది. ఇప్పుడు దాన్ని ఉల్టా తీసి పెట్టి 3 ఇంచెస్ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇదేమో 4 ఇంచెస్ 4 ఇంచెస్ తీసుకున్నాము. ఇప్పుడు 3 ఇంచెస్ 3 ఇంచులు 3 ఇంచులు తీసుకుంటున్నాం. తీసుకున్న తర్వాత దీన్ని కూడా అలాగే మూల మడతపెట్టి ఇదిగో చూడండి, ఇక్కడ ఇది మెయిన్ అండి, ఇక్కడే అర్థం కాదు, ఇక్కడే అర్థం కాదు. ఇక్కడ ఓపెన్ ఉంది చూసిరా, ఈ ఓపెన్ కాకుండా ఇట్లా ప్లెయిన్గా ఉంది చూడండి, మొత్తం ఒకటే. అది ఇప్పుడు దీనిపైన పెట్టాలి. మూల ఉంటుంది కదా, మూల మీద పెట్టాలి. అంటే మూల మీద కంటే కొద్దిగా పైకి పెట్టండి. చూడండి, మూల దగ్గర మరీ మూల మీదకి పెట్టకండి, కొద్దిగా పైకి పెట్టండి. అగో అంత గ్యాప్ ఇచ్చిన. ఇది కూడా సేమ్ మనము ఇందాకలా సమానంగా ఎట్లా పెట్టినాము, ఇట్లా సమానంగా స్ట్రైట్గా అలాగే పెట్టాలి. మర్చి ఈ మూల కూడా తీసుకొని చూడండి, సేమ్ పెట్టినాము. ఇప్పుడు లోపలున్నది ఇది మొత్తం కలిపి కుట్టేయాలి మనం, కుట్టొస్తుంది అనమాట. నేను అందుకే చూడండి మళ్ళీ చూపిస్తున్నా, మరీ మూల మీది కోలేదు ఇందాకల పెట్టింది. ఇదిగోండి ఇట్లా సమానంగా పెట్టండి. ఇదిగో ఆ మూల తీసుకొచ్చి ఇలా సమానంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు కుట్టేయండి. ఇదిగోండి కొద్దిగా క్లాత్ అటు సైడ్ వదిలేసి కుట్టేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కుడితే మాత్రం రాకపోతే మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ చూడండి, మళ్ళీ వినండి, వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా వీ షేప్ ఉంది కదా అటు సైడ్ది, అది కట్ చేయండి. ఇది చూడండి, కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దీన్ని కూడా ఇప్పుడు ఇలా దగ్గరికని కుట్టేయాలి. ఇదైతే బాగా రెండు క్లాతులు ఉన్నాయి కదా, సో మిషన్ మీద దగ్గరికైతే రాదు, అందుకని సూది దారం తీసుకొని ఇలాగూ దగ్గరని పెట్టి కుట్టేస్తున్నా మొత్తం. సూది తీసుకొని ఎక్కించి ఇప్పుడు దాన్ని చుట్టాలి. ఇట్లా పట్టుకొని మొత్తం ఇట్లా కుట్టేసి రౌండ్గా చుట్టేస్తే మనకు దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నా. అంటే మీరు ఇది చూసుకుంటూ వింటూ ఉంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. అర్థమైందని అనుకుంటున్నా. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్ latakans అండి, చాలా మంచి. నేనైతే కొద్దిగా మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పినా అనుకుంటున్నా. ఇంకా వీడియోలో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. మీరు చాలా తప్పకుండా ట్రై చేస్తారండి, చాలా మంచిగా ఉన్నాయి వీడియోస్ అయితే. ఇదిగోండి ఇది చూడండి, ఇప్పుడు మనం ముడేసిన తర్వాత ఇట్లా ఫస్ట్ ఇది ఇంకొకటి తిప్పేసినాం చూడండి పెటల్. ఇప్పుడు ఇంకొకటి ఇప్పుడు ఇది కూడా చాలా బాగుంటుందండి చూడండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. కానీ మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి.